మరి ఈ పార్లమెంట్ ఎన్నిక రిజల్ట్ మేము ఆశించిన ఫలితం పొందడం ఒక అంశం. Hundred percent we are going to win with over one lakh majority మా పెద్దలు పేర్కొన్నాడు. అట్ the same time రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండటంతో ఇవన్నీ కూడా మా బాధ్యత అయిపోయింది. వల్ల ఏ అంశాలైతే మేము పార్లమెంట్ ఎన్నికల్లో లేవనెత్తడం జరిగిందో ఆ అంశాలన్నీ కూడా సమకూర్చబడటం మా బాధ్యత అయిపోయింది అంటున్న వాళ్ళ మేము. రాష్ట్ర ప్రభుత్వంకి వెళ్ళి నివేదికలు కేంద్రాన్ని నివేదిస్తూ, రాష్ట్ర ప్రభుత్వానికి వెళ్ళి నివేదికలు కేంద్రానికి నివేదిస్తూ పట్టణాభివృద్ధి శాఖకు ఈ స్మార్ట్ సిటీగా ఎంపిక చేయబడటం అనేది స్వయం ముఖ్యమంత్రి గారు పేర్కొన్నారు. ఈ ప్రాంత ప్రాతినిధ్యం అని చెప్పంటున్నాను. అట్లాగే ప్రభుత్వ పరంగా విద్యా సదుపాయాలు మెరుగుపరచడం, సాంకేతిక విద్యా కళాశాల, ఇంజనీరింగ్ కళాశాల కానీ, మహిళా డిగ్రీ కళాశాల కానీ, ఇట్లా అన్ని కూడా ఏ దశాబ్ద కాలం ఈ ప్రాంతం నిర్లక్ష్యానికి గురి కావడం జరిగిందో.